బీఆర్ఎస్ పోరాటంతోనే స్పైస్ బోర్డును కేంద్రం ఏర్పాటు చేసిందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఐదేళ్లు ఎంపీగా పసుపు బోర్డు కోసం త్రిముఖ పోరాటం చేశానన్నారు. ప్రోటోకాల్ పాటించకుండా పసుపు బోర్డుపై ప్రకటన చేయడం బాధ కలిగించిందన్నారు ఆమె. పసుపు బోర్డు ప్రకటన స్వాగతిస్తున్నామని అంటూనే పసుపు బోర్డు ఏర్పాటులో అనేక అభ్యంతరాలున్నాయని ఎమ్మెల్సీ కవిత చెప్పుకొచ్చారు.
మరి రెండు వేల పద్నాలుగులో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఆనాడు ఉన్నటువంటి పసుపు ఇంపోర్ట్తో చూ చూసుకుంటే, పసుపు దిగుబడులు దిగుమతులు ఈ దేశంలోకి చూసుకుంటే, ఇవాళ కంపేర్ చేసుకుంటే డబుల్ అయిన ఇంపోర్ట్స్. నిజంగానే పసుపు పట్ల శ్రద్ధ ఉన్న ప్రభుత్వం అయితే ఇంపోర్ట్స్ని కంట్రోల్ చేయాలని పదేండ్ల నుంచి మేము మొత్తుకుంటా ఉంటే ఏనాడు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. దిగుమతులు అంటే వేరే దేశాల నుంచి మనకు చేసుకునేటటువంటి దిగుమతులు, వాటి మీద శ్రద్ధ పెట్టలేదు. రెండు వేల పద్నాలుగులో ఎనిమిది లక్షల క్వింటాళ్ళు ఉంటే ఇప్పుడు దాదాపుగా డబుల్ అయినటువంటి పరిస్థితి దిగుమతులది ఉన్నది. ఆ నంబర్స్ అన్ని కూడా మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ పోయింది తప్ప తగ్గలేదు. నిజంగా పసుపు మీద శ్రద్ధ పెట్టేటటువంటి వాళ్ళైతే పాలిటిక్స్ కోసం పసుపు బోర్డు కాకపోతే పసుపు దిగుమతులను వెంటనే కంట్రోల్ చేయాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ పసుపు బోర్డు గురించి చాలా విషయాలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. నిజానికి పసుపు బోర్డు ఆలోచన చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎన్నికలకు వెళ్లే ముందు నేను పసుపు రైతులందరితో మాట్లాడినప్పుడు ఆల్రెడీ పదిహేను ఇరవై ఏండ్ల నుంచి మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అప్పటికే అధికారంలో ఉన్నటువంటి పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పట్టించుకోలేదు. అంతకుముందు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొద్దిగా పాజిటివ్గా స్పందించారు, కానీ మళ్ళీ ఎప్పుడు పట్టించుకోలేదని పసుపు రైతులందరూ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ ఇష్యూ టేకప్ చేసి ఒకవేళ నన్ను మీరు ఎంపీగా గెలిపిస్తే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తానని ఆనాడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు పసుపు రైతులకు మాటిచ్చి మరి మేము ముందుకు వెళ్ళడం జరిగింది. మాటిచ్చినట్టుగానే రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిది జూన్ వరకు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చినాయి, దాదాపు మళ్ళా ఎన్నికలు వచ్చే వరకు ఐదు సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రెస్ మిత్రులందరికీ కూడా మరి ఒక ముప్పై డాక్యుమెంట్లు దాదాపుగా మీకు అందించడం జరిగింది. ఇవాళ.